అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. పెహల్గామ్ ఉగ్రదాడిలో అమరులైన వారికి కన్నీటి వీడ్కోలు తెలపాలని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జన సైనికులు మూడు రోజుల పాటు కన్నీటి వీడ్కోలు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. దీనిలో భాగంగానే శుక్రవారం మండల కేంద్రమైన ఏలేశ్వరంలో జనసేన నాయకులు మేడిశెట్టి కిరణ్, బాబీ, పెంటకోట మోహన్ల ఆధ్వర్యంలో స్థానిక బాలాజీ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల పైశాచికత్వానికి బలైపోయిన టూరిస్టుల ఆత్మకు శాంతి కలగాలని, పెంపొందించాలని ధ్యేయంతో కన్నీటి వీడ్కోలని కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. మూడు రోజుల పాటు చేపట్టిన సంతాప కార్యక్రమాల్లో బుధవారం జిల్లా కేంద్రం కాకినాడలోను, గురువారం నియోజకవర్గ కేంద్రం పత్తిపాడులోను, శుక్రవారం మండల కేంద్రమైన ఏలేశ్వరంలోను జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకల అరాచకత్వాలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల దుశ్చర్యల్ని భారతదేశంతో పాటు యావత్ ప్రపంచం తీవ్రంగా ఖండించింది అన్నారు. ఉగ్రదాడికి పాల్పడిన వారిని సరైన రీతిలో బుద్ధి చెప్పి ఇలాంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వం గట్టి చర్యలు చేపడుతోందన్నారు. ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో పార్టీలకు అతీతంగా భారతీయులందరూ ఏకతాటిపైకి వచ్చి ఉగ్రముఖుల దుశ్చర్యని ఖండించాలన్నారు. ఈ కార్యక్రమానికి జన సైనికులు మేడిశెట్టి సూర్యకిరణ్, బాబీ, పెంటకోట మోహన్, దాసం శేషగిరిరావు, ఎండి అధికార్, ముసిరపు నాగేశ్వరరావు, పొట్ట సత్యనారాయణ, పలివెల వెంకటేష్, బంక కోదండరాం, గంగిరెడ్ల మణికంఠ, మేకల కృష్ణ, కర్ణం సుబ్రహ్మణ్యం, దళే జ్యోతి, గాబు సుభాష్, బొడ్డు సురేష్, కొల్లెపర దుర్గా శ్రీనివాస్ తదితరుల నాయకత్వం వహించారు.
మరి ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లో ఏదైతే మరి ఉగ్రవాదుల దాడి జరిగిందో దానికి సంతాపనంగా మన కేంద్ర పార్టీ కార్యాలయం, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై మూడో తారీఖున ప్రత్తిపాడులోని కొవ్వొత్తులతో ర్యాలీ చేసి దాని మీద నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న శంఖవరం మండలం గత్తిపూడి గ్రామంలోని దీక్ష చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరంలో మానవహారం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి మండలం నుంచి అలాగే నియోజకవర్గం నుంచి కూడా జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఇలాంటి ఉగ్రవాద దుశ్చర్యలు తీవ్రంగా అందరూ కూడా ఖండించాలని, నిరసన తెలియజేయాలని చెప్పేసి దీని మీద మరి దేశం అంతా కూడా, యావత్ దేశం అంతా కూడా ప్రధానమంత్రి గారికి సంఘీభావంగా మేము మీ అందరూ మీ వెనకాల నిలబడి ఉన్నాం. కోట్లాది మంది మీ మీరు తీసుకునేటటువంటి చర్యలకి మేము అందరూ సంఘీభావం తెలియజేస్తున్నాం అని చెప్పి తెలియజేయడానికి ఈ రోజు మా పార్టీ ఈ రకంగా కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి జనసేన నాయకులు అయితే కార్యకర్తలు అయితే అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి పాల్గొని పిలగానే పిలుపునిచ్చినట్టే ఈ మండలంలో అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా జరిపినందుకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Kashmir Baisaran ప్రాంతంలో ఇటీవల జరిగినటువంటి ఘటన యావత్ భారతదేశానికి గుండె రగిలిపోయినటువంటి ఘటన. ఈ విషయంలో ఒక కుటుంబమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ విషయంలో చాలా విషాదంలో కూడిపోయిన సందర్భం ఇది. దీనికి స్పందించి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారి ఆదేశానుసారం మూడు రోజుల కార్యక్రమం భాగంగా ఈరోజు మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ మానవహారంలో వారికి కన్నీటి వీడ్కోలు తెలియజేసి ఉన్నాము. అలాగే మా అందరి యొక్క హృదయం యొక్క శోకాన్ని, అలాగే ఎవరైతే నిస్సహాయంగా మరణించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్నీటి వీడ్కోలు చెప్పడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఒక మతాన్ని టార్గెట్ చేసి ఈరోజు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మనందరం కూడా దేశ భద్రత కోసం, పటిష్టత కోసం మన యొక్క సంఘీభావాన్ని, ఐక్యతని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఎవరైతే మరణించి ఉన్నారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మనం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్,
భారత్ మాతాకి, భారత మాతాకి.
జై.